ఓ పర్యాయం వేట కుక్క ఒకటి ఆహారం కొరకు కుందేలును తరుముతూ ఉందట. కుందేలు ప్రాణభయంతో తన ప్రాణాన్ని కాపాడుకోవాలి, నేనేమాత్రం జాప్యం చేసినా దీనికి బిర్యానీ అయిపోతాను, దానికి బిర్యానీ అవటం దేవుడెరుగు, నా ప్రాణం కోల్పోవాల్సి వస్తుంది అని అది ప్రాణాన్ని కాపాడుకోవటానికి పరిగెత్తుతుంది. వేటకుక్క కుందేలు, కుందేలు వేటకుక్క దరిదాపుగా ఒక పది నిమిషాలు పరిగెత్తాయి. చివరికి ఆ వేటకుక్కకి కుందేలు దొరకల, కుందేలు పారిపోయింది. అలసిపోయి ఎగశ్వాసతో రొప్పుకుంటూ ఈ వేటకుక్క తిరిగి వస్తే తతిమ వేటకుక్కలన్నీ అడిగాయట, వేటకుక్క వేటకుక్క నీ పేరే అనండి అంటే అర్థం ఏంటి? నీ పేరే వేటకుక్క కదా, వేటకుక్క అనే పేరు ఎట్లొచ్చింది? వేటాడుతూ వేటాడుతూ ఆహారాన్ని సంపాదించేదానివి, అలాంటిది నీకు ఆహారం దొరకకపోవటం ఏంటి? ఇది మన వేటకుక్క జాతికే అవమానమా? మన వేటకుక్క జాతికే అవమానంగా ఉంది. ఎందుకు నువ్వు ఆహారాన్ని సంపాదించలేకపోయావు, ఆ కుందేళ్ళు ఎందుకు పట్టుకోలేకపోయావు, చంపలేకపోయావు అంటే వేటకుక్క చిరునవ్వు నవ్వుతూ ఇలా అందట, నేను ఆకలి కోసం పరిగెత్తాను, అది ప్రాణం కొరకు పరిగెత్తింది. ఆకలి తీర్చుకోవటానికి నా సర్వశక్తులుడి నేను పరిగెత్తాను, ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి, ఆక ఆహారం సారీ ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి, నా ఆకలి తీర్చుకోవాలని సర్వశక్తులొడ్డి నేను పరిగెత్తాను. కానీ ఆ కుందేలుందే తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి సర్వశక్తులొడ్డి కాదు, తన శక్తికి మించి వెయ్యి శాతం ఎఫర్ట్తో అది పరిగెత్తింది, ప్రాణం కొరకు అది పరిగెత్తింది కనుక అదే విజయాన్ని సాధించింది, నేను ఓడిపోయాను అని చెప్పిందట. ఈ చిన్న మాటలో దైవజన్మ, ఏ రంగంలోనైనా ఒక వ్యక్తి తను విజేతగా నిలవబడాలంటే అది భక్త్యా భుక్త్యా, ఉద్యోగమా వ్యాపారమా, పరిశుద్ధ జీవితమా ప్రార్థన జీవితమా, విశ్వాస జీవితమా సేవా జీవితమా, ఏ రంగంలోనైనా ఒకడు విజేత కావాలంటే సర్వశక్తులు వడ్డీ ప్రయత్నం చేయటం మాత్రమే కాదు, దేవుడు తనకిచ్చిన శక్తి సామర్థ్యాలకు మించి ఎవడైతే ఈ పందెపు రంగంలో పరిగెత్తుతాడో వాడే విజేతగా నిలవబడతాడు. పెద్దగా చెప్తా మ్యామన్, దేవుడు ఎప్పుడు ఇదిగో ఈ అమ్మాయికి గెలవాలని మాత్రమే నేను రాసి పెట్టా, ఈ అబ్బాయి గెలవాలని మాత్రమే రాసిపెట్టా, ఈ అబ్బాయి తప్ప ఇంకొకరు ఎవరు విజేత కాకూడదు, ఈ అమ్మాయి తప్ప ఈ కుటుంబం తప్ప ఇంకొకరు ఎవరు గెలవకూడదని దేవుడు కొంతమందికే అగ్రిమెంట్ చేయలేదు. ఎవరైతే తాను చేస్తున్నటువంటి ఆ రంగంలో తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రయాసపడతారో, పోరాడే ప్రతి వాడు తాను బ్రతుకుతున్న రంగంలో విజేత అవ్వటానికి దేవుడు కృప చూపిస్తాడు. తూతూ మంత్రంగా పరిగెత్తుతారే, తెలుసు కదా, అనండి ఆ మాట ఒకసారి. అంటే ఎట్టుంటుంది అది? అట్టాగే ఉంటుంది. తూతూ మంత్రంగా పరిగెత్తుతారే, మొక్కుబడిగా పరిగెత్తుతారే, చూద్దాం ఒక రాయేద్దాం, చూద్దాం ఒక రాయేద్దాం, తగిలితే తగిలింది లేకపోతే లేదు అని అప్రయత్నంగా పరిగెత్తుతారే, మొక్కుబడిగా పరిగెత్తేవాడు, తూతూ మంత్రంగా పరిగెత్తేవాడు. అది భక్తిలోనైనా భుక్తిలోనైనా ఏ వ్యక్తి ఆ రంగంలో విజయాన్ని సాధించలేడు. శక్తికి మించి ఎవరైతే ప్రయాసపడతారో, శక్తికి మించి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాడు ఏ రంగములో ఉన్నా ఇట్టే విజేత అవ్వటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒక గొప్ప భక్తుడు ఇలా అంటాడు, ఓ దైవజనుడు, ఏ సక్సెస్ఫుల్ సర్వెంట్, ఒక విజేత అయినటువంటి సేవకుడిగా ఒక సేవకుడు నిలవబడాలంటే వేదికకి ప్రసంగం చేసేటప్పుడు ఓ ముప్పావు గంట గంట ఏదో ఒక ప్రసంగం చేసి దిగిపోదాం అన్న ఇంటెన్షన్తో స్టేజ్ ఎక్కకూడదు. స్టేజ్ మీద నిలబడి వాక్యం ప్రకటించేటప్పుడైనా, మోకాళ్ళుని ప్రార్థించేటప్పుడైనా ఏదైనా ఒక విషయం కొరకు, యేసయ్యా నాకు ఈ సహాయం చేసి పెట్టవా, నా పిల్లల విషయంలో ఈ ఉపకారం చేసి పెట్టవా, నా సంఘ విషయంలో ఈ మేలు చేసి పెట్టవా, మందిరానికి వచ్చే ప్రతి కుటుంబ విషయంలో ఈ కార్యం చేసి పెట్టవా అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడైనా, లేదు దైవ సన్నిధిలో నిలవబడి ప్రసంగం చేసేటప్పుడైనా ఆ ప్రసంగం ఎట్లా చేయాలంటే తూతు మంత్రంగా చేయకూడదు. ఎలా ప్రసంగం చేయాలి, ఎలా వర్తమానం ఇవ్వాలంటే, ఐసీయూలో ఒక పేషెంట్ని బ్రతికించడానికి ఒక డాక్టర్ తాపత్రయపడతాడే, చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్న చావు బ్రతు పేషెంట్ ఇంకో క్షణం గడిస్తే బ్రతుకుతాడో చచ్చిపోతాడో తెలియదంటారే, అలాంటి ఐసీయూలో ఉన్న పేషెంట్ ప్రసంగించే ప్రసంగికుడు కూడా వర్తమానం ఇచ్చేటప్పుడు అంత ఇంటెన్షన్తో, అంత ఆత్మ తీవ్రతతో, అంత జాగ్రత్తతో ఏ డాక్టర్ అయితే ట్రీట్మెంట్ ఇస్తాడో ఆ పేషెంట్ బ్రతుకుతాడు కదా. అలాంటి ఇంటెన్షన్తో వర్తమానం ఇచ్చే సేవకుని వాక్యాలు విని వేల కొలది ప్రజలు మారటానికి దేవుడు కృప చూపిస్తాడు.
పెద్దగా చెప్తాం ఆమేన్, ఆమేన్. ఎలా ప్రసంగం చేయాలి? ఏదో శనివారం రెండు మూడు మాటలు చదువుకొని ఒక అర్ధగంట ప్రసంగం చేసి, అమ్మయ్యా ఈరోజు ఒక అర్ధగంట గడిచిపోయింది, మొత్తానికి ప్రసంగం చేశాను అని మొక్కుబడిగా వర్తమానం ఇవ్వకూడదట. ఐసీయూలో పేషెంట్ని బ్రతికించడానికి డాక్టర్ల బృందం ఎట్లా శతవిధాల ప్రయత్నం చేస్తుందో దైవజనుడు కూడా వర్తమానం అలా ఇవ్వాలి. ప్రార్థనాపరుడు కూడా అలా ప్రార్థిస్తే అలాంటి వ్యక్తులు ఏ రంగములో ఉన్నా విజేతలుగా నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో అంత పోరాడినా విజయం ఒకవేళ వెంటనే రాకపోవచ్చు, కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, ఈరోజు నువ్వు గెలవకపోవచ్చు, రేపు నువ్వు గెలవకపోవచ్చు, ఏ నాటికైనా విజయం నీ పాదములు ఎదుట సాగిలు పట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. అది ఏ రంగమైనా, ప్రైజ్ the lord, ఏ రంగంలో ఉన్నా మన విజేతలుగా నిలవబడాలంటే నెంబర్ వన్, ప్రాణం కంటే పనిని ఎక్కువ ప్రేమించాలి. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు? అది మందిరంలో ఊడ్చే పనే, కడిగే పనే, పిల్లల్ని పెంచే పనే, ఉద్యోగంలో పనే. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు? దేవుడు నీకు అప్పగించిన పనిని నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించు. ప్రాణమొడ్డి ఎవడైతే పనిచేస్తాడో ఆ పనిలో వాడు శిఖరాల మీద నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. చూడండి ఆ మాట, సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు నాతో కలిసి. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను నేను మీ దాసుడనై నేను మీ దాసుడనైన నేను ఇట్లా నేను ఓకే మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుకబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదకు రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. గొలియాతు మీద నేను యుద్ధానికి వెళ్తానంటాడు. ఒరే బాబు, మహానుభావులు మేమే ఏం చేయలేక చేతులు ఎత్తాం, నీ వల్ల కాదు. సరే, ఏ ధైర్యంతో యుద్ధానికి వెళ్తానంటున్నావు? అప్పుడు దావీదు చెప్పాడు, అయ్యా నా తండ్రి మందను నేను మేపుచుండగా నా గొర్రెల మంద మీదకి సింహం ఎలుకబంటి వచ్చింది. రావటమే కాదు, ఒక గొర్రె పిల్లను నోటన కరిపించుకొని వెళ్ళిపోతుంది. సహజంగా ఆ స్థానంలో ఇంకొక అబ్బాయి ఉంటే, అమ్మయ్యా దేవుని మహా గొప్ప కృపను బట్టి ఆ సింహం గొర్రె పిల్ల మీదకు వచ్చింది కానీ నా మీదకు రాలేదు, ఇందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి సార్, ఆమె రైట్? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవా, ఏ అపాయమును యొద్దకు రాదు అని నేను పాడినట్లుగా పోతే పోయిందో గొర్రె, నా దగ్గరకు రాకుండా కాపాడినందుకు నీకు స్తోత్రం అని ప్రభుని స్తుతించాల్సింది. కానీ దావీదు ఏం చేశాడు? ఆ సింహం మీదకి, ఎలుకబంటి మీదకి వెళ్ళి నోట ఉన్న గొర్రె పిల్లను విడిపించి, అంటే తనకు అప్పగించబడిన పనిని ఎంత ప్రేమించాడో చూడండి. ఎంత ప్రేమించాడు? తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. మీరు బాగా వినండి, తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించి నోట ఉన్న సింహాన్ని, నోట ఉన్న గొర్రెపిల్లను విడిపించి దాని గడ్డాన్ని పట్టుకొని చీల్చి మొత్తానికి చంపేశాడు. నేను ఒక మాట అంట, నా వైపు చూడండి. ఇదే మాట, నాన్న నాన్న సింహం వచ్చింది నాన్న, ఎలుకబంటి వచ్చింది నాన్న, ఒక మేకపిల్లని తీసుకెళ్ళిపోతుంది నాన్న, అప్పుడు నేను చూసి నేను మౌనంగా ఉండక ఆ సింహాన్ని తరిమి తరిమి దాని నోటనున్న గొర్రెపిల్లని విడిపించి సింహాన్ని నేను చంపే నాన్న, ఇదిగో ఇలా నేను చేసాను నాన్న అని యెషయాకి చెప్పుంటే, డెఫినెట్గా చెప్పాడు, చెప్పుంటే యెషయా ఆ మాటని శహబాషురా కొడుక, నువ్వు సింహబలుడురా, అద్భుతంరా అని చప్పట్లు కొట్టుంటాడా? ఒరే మూర్ఖుడా, పోతే ఒక గొర్రె పిల్ల పోయిందిరా, ఆ ఒక గొర్రె పిల్ల పోతే దేవుడు వంద గొర్రె పిల్లలు ఇస్తాడు, నిన్ను కోల్పోతే నాకు ఎట్లా నాయనా, ఇంకోసారి ఆ పని ఎప్పుడు చెయ్యొద్దు అని ఉంటాడా? మీరే యెషయా అనుకోండి అమ్మా, మన అబ్బాయి ఇట్లా చేశాడు అనుకోండి, వాడు చేసిన పని విని నాయనా ఎంత సూపర్ రా బాబును, నువ్వు సింహాన్ని చంపేవా, సింహాన్ని తరిమేవా, ఎంత అద్భుతమైన వాడు రా అని చప్పట్లు కొడతారా? వద్దురా నాయనా, అట్లాంటి మూర్ఖ పని చేయొద్దు. పోతే ఒక గొర్రె పిల్ల, నాకు గొర్రె పిల్ల ముఖ్యమా దావీదు ముఖ్యమా? గొర్రె పిల్ల ముఖ్యమా దావీదు ముఖ్యమా? ఒరే మూర్ఖుడా, మొండోడా, ఒరే బండోడా, ఇట్లాంటి బండ పనులు చేయకరా అని తండ్రి తిట్టుంటాడా? శాబాష్ అని ఉంటాడా? మనసులో మాత్రం శాబాష్ అనుకొని ఉంటాడు, పైకి మాత్రం పెటమని వేసి ఉంటాడు, అట్లాంటి పని చేయొద్దని. నా ప్రభు పిల్లరా, ఆకాశమందలి దేవుడు ప్రాణం కంటే పనిని ఎక్కువ ప్రేమించిన ఆ మనస్సు దేవుడు చూశాడు. పెద్దగా చెప్పాలా, ఆ మనస్సును చూసి అరే తండ్రి మందను కాపాడటానికే ఇంత జాగ్రత్త వహించాడంటే, ఇలాంటోడి చేతికి నా మందను అప్పగిస్తే, ఇలాంటోడి చేతికి నా జనులను అప్పగిస్తే ఇంకెంత జాగ్రత్తగా కాపాడుతాడో కదా. ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించిన మనస్సు దేవుడు చూసి ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల వారిని దావీదు చేతికి దేవుడు అప్పగించాడు. ఏం చూశాడు? ప్రాణం కంటే పన్ను ఎక్కువ ప్రేమించిన దాన్ని చూశాడు. ఇక్కడ దావీదు ప్రాణం కంటే పన్ను ఎక్కువ ప్రేమించడానికి ఇక్కడ ఒక చక్కటి పదజాలం వాడతాడు. నాతో కలిసి ఈ మాట చెప్పండి, నా తండ్రి మందను మేపుచుండగా. నేను ఆ మాట అంట, తండ్రి మంద అనే కంటే కూడా మా మందను మేపుచుండగా అని అంటే బాగుండేదిగా. ఆ మాట అంటే మీరు ఏమన్నా వద్దంటారా? మనం ఎట్టుంటాం, ఏదంటే మనకెందుకంటే ఏదో ఒకటి అన్నాడు కదా చాలు అని అనుకుంటాం. నేనంట నా తండ్రి మందను మేపుచుండగా అనే కంటే కూడా మా మందను మేపుచుండగా అని అంటే పోయిద్దిగా. ఇప్పుడు మీ నాన్న బండి ఉంది, ఈ బండి ఎవరిదని ఎవరైనా అడిగారు అనుకోండి, మా నాన్నది అంటారా మాది అంటారా? ఒక హౌస్ ఎడ్యుకేషన్కి వెళ్తే రే ఇల్లు ఎవరిది రా అన్న, వాడు బుడతోడు నాదే. వాళ్ళ అమ్మ వచ్చి పెట్టమని కొట్టి నాది అనకూడదు నాన్న, మనదను. వాడంటాడు మంద కాదు, మంద కాదు ఇది నాది, రే నాది అనకూడదు మందను, లేదు నాది అంటాడు. అంటే నేనంట పదిహేడు సంవత్సరాల దావీదు నా తండ్రి మందను మేపుచుండగా అని ఎందుకన్నాడు? ఎందుకన్నాడు తెలుసా? ఈ మంద నా తండ్రిది, ఈ మందను గూర్చిన లెక్క నా తండ్రికి అప్పగించాలి. I'm accountable, నేను జవాబుదారుని. నానా మందేమైపోయిందని నా తండ్రి నన్ను లెక్క అడిగినప్పుడు నేను లెక్క అప్పజెప్పవలసినటువంటి వాడిని. క్రైస్తవ జనమా, క్రైస్తవ జనమా, ఈ మాట బాగా ఆలకించండి. ఈ దేహం దేవుడు నీకు ఇచ్చిన దానం. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం దేవుడు నీకు ఇచ్చిన దానం. అరికాలు నుంచి నడినెత్తి వరకు ప్రతిదీ దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ తండ్రి దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ ఉద్యోగం దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ వ్యాపారం దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ పిల్లలు దేవుడు నీకు ఇచ్చిన దానం. దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి ఒకానొక రోజు దేవుని ఎదుట నిలవబడి మనం లెక్క అప్ప చెప్పవలసిన వారిమై ఉన్నాం. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పు.
అందుకని బిడ్డలరా, ఏ పని చేసేటప్పుడైనా ఇది నా ప్రభువుకు చేస్తున్నాను, ఇది నా ప్రభు నిమిత్తం చేస్తున్నాను, ఈ పని సాధారణమైన వ్యక్తులకు కాదు, ఇది నా ప్రభువుకు చేస్తున్నాను అన్న గొప్ప ప్రత్యక్షతతో పనిని ప్రాణం కంటే ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారో వాడు ఏ రంగంలో ఉన్నా విజేతగా నిలవబడతాడు. మరోసారి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పి. మీలో కొంతమంది పేర్లు, ఇది నేను చెప్పబోయే పేర్లు మీరు వినుంటారు. వైఎస్ ప్రభుదాస్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిన్నాన్న, రైట్? అగ్రిప్ప గొప్ప సేవకులు, ఫ్యాక్స్ దొరగారు. వీరు రాయలసీమ ప్రాంతంలో ఆ రోజుల్లో బ్రదర్ మినిస్ట్రీ తరపున సేవ చేసేటప్పుడు వాళ్ళు అప్పటికింకా సేవకులు కాల, పరిచారకులుగా ఉన్నప్పుడు వాళ్ళకు వాక్యం బోధించే సేవకులు వాళ్ళకు ఒక మాట చెప్పారట. ఏమైనా తెలుసా నాన్న, ఎవరైనా విశ్వాసులు కూర్చోటానికి కుర్చీ వేసేటప్పుడు, లేదు మీ నాయకులు కూర్చోటానికి బెడ్షీట్ వేసేటప్పుడు నాయకుడు కూర్చుంటున్నాడు అన్న ఆలోచనతో వేయొద్దు, సాక్షాత్తు ఆ స్థలంలో ప్రభువే కూర్చుంటున్నాడు అన్న ప్రత్యక్షతతో పరిచర్య చేయండి. ఏదో ఒక బెడ్షీట్ వేసేద్దాం, దన దన సర్దేసేద్దాం, వెళ్ళిపోద్దాం, అమ్మయ్య నా పని అయిపోయింది అన్నట్లుగా వేయొద్దు. ఒక నాయకుడికి పరిచర్య చేసేటప్పుడు సాక్షాత్తు నా ప్రభువుకు నేను పరిచర్య చేస్తున్నా, ఎట్లా మీరు బెడ్షీట్ వేయాలో తెలుసా? ఎడొచ్చి ప్రభువు కూర్చుంటాడు, ఎడొచ్చి ప్రభువు కూర్చుంటాడు. ఆ ప్రత్యక్షతతో పనిచేయండి. మీ నమ్మకత్వాన్ని చూసి దేశానికి దీవెన కారణంగా దేవుడు మారుస్తాడు. ఏ పని అప్పగించినా విశ్వాసులు వచ్చి కూర్చునేటప్పుడు కుర్చీ వేసినా, లేదా ఏదైనా పాత్ర కడిగేటప్పుడు ఇది నా ప్రభు పనికి నేను వాడబోతున్నాను, ఈ గ్లాస్ నా ప్రభు వాడుకోబోతున్నాడు, ఈ ప్లేట్ నా ప్రభు ఈ ప్లేట్లో భోజనం చేయబోతున్నాడు, ఈ బెడ్షీట్ మీద నా ప్రభు కూర్చోబో అంటే ఏసయ్య కూర్చోబోతా ఉంటే ఎంత నీట్గా చేస్తావో అంత శ్రద్ధగా జాగ్రత్తగా చేయి అని చెప్తే వాళ్ళ మాట పట్టుకొని, అవును పౌలు గారు కూడా ఆ మాట అంటాడు కదా, మీరు ప్రభువునకు చేసినట్లుగా చేయుడి అనండి మాట. ఇంకోసారి, ఒక భార్య కూడా భర్తను గౌరవించేటప్పుడు బైబిల్లో రాసి ఉంటుంది, ప్రభువునకు వలె మీ భర్తలకు లోబడి ఉండుడి అనండి. కాక కాయనే కావాలి పేపు అని అనకండి, అనకండి, అనకండి.
ఏమాత్రం దైవభక్తి కలిగిన మనుషుడైతే, నేను తాగుబోతుల సంగతి, తిరుగుబోతుల సంగతి, నేను వాళ్ళ సంగతి చెప్పట్లా, లోకస్తుల సంగతి చెప్పట్లా, అట్లాగని వాళ్ళను తృణీకరించమని కాదు. ప్రభువునకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ప్రభువుని ఎలా గౌరవిస్తారో, ప్రభువుని ఎలా ప్రేమిస్తారో ఆ విధేయత క్రైస్తవ స్త్రీకి అవసరం. సరే, ఆ బోధలో వాళ్ళు పెరిగి ఏ పని చేసినా మనుషునికి చేస్తా, మనుషుని చేసినట్లు మనుషునికి చేసినట్లుగా వాళ్ళు ఎంచేవాళ్ళు కాదట. పెద్దగా చెప్పండి, సాక్షాత్తు వినపడలా, సాక్షాత్తు నా ప్రభువుకు చేస్తున్నాం అన్న ప్రత్యక్షతతో పనిచేసేవాళ్ళట. అద్భుతం. వాళ్ళు రాయలసీమ ప్రాంతంలో వాళ్ళు పరిచర్య స్టార్ట్ చేసి ఈ దైవజనులు రాయలసీమ ప్రాంతం అంతా కదిలించే గొప్ప దైవ సేవకులుగా వాళ్ళు మార్చబడ్డారు. వాళ్ళు చెప్తూ చెప్తూ ప్రభుదాస్ రెడ్డి గారు, మీరు విన్నారు కదా, ఆయన ఒకరోజు చెప్తూ ఇలా అన్నాడు, ఒకవేళ మందిరం ఓడవమని నా చేతికి చీపురు కట్టిస్తే నేను మందిరాన్ని శుభ్రం చేస్తున్నట్లుగా మందిరాన్ని ఓడవను, సాక్షాత్తు పరలోకం శుభ్రం చేస్తున్నట్లుగా నేను ఊడుస్తా. అట్లాగని పరలోకంలో చెత్త ఉంటుందా అని నన్ను అడగొద్దు. విన్నారు ఈ మాట? పరలోకాన్ని శుభ్రం చేస్తూ ఉండేటప్పుడు అది ఎంత ఘనంగా గొప్పగా నేను ఫీల్ అవుతానో, అప్పగించిన పని ఏదైనా సర్వశక్తులు వడ్డీ నమ్మకంగా మేము పనిచేస్తాం. మీరు ఎరుగుదురు కదా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. పుస్తకం ముందు పెట్టుకున్నాడు, సర్వశక్తులుండి కష్టపడి చదువుకున్నాడు. వాడు శిఖరాల మీద కూర్చోడా? ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఏ నాటికైనా ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించిన వాడు ఏ నాటికైనా శిఖరాల మీద కూర్చోటానికి దేవుడు కృప చూపిస్తాడు. పుస్తకాలు ముందు పెట్టుకొని, ఎక్కడొక ఫోన్ పెట్టుకొని, అక్కడ ఒక ఫోన్ పెట్టుకొని, హలో ఓరదే వస్తున్నా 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 వస్తున్నా, నువ్వు అక్కడే ఉండి వస్తున్నా. ఇక పోతాడు అడ్రస్ గల్లంత. ఈ పనిని నేను బైబిల్ చదివేటప్పుడు నా బిడ్డలకు నేను వాక్యం ప్రకటించాలి, శ్రేష్టకరమైన మేతతో నా బిడ్డలను పోషించాలి. ప్రతి ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు సమృద్ధి అయిన వాక్యపు ఆహారాన్ని భుజించిన భుజించినంత తృప్తితో వెళ్ళాలి. సామాన్యుడు మొదలుకొని సామంతుని వరకు ప్రతి వారికి అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని ప్రభువా ఎలా బోధించాలి, ఈ వాక్యాన్ని ఎలా చెప్పాలి, నా మందకు చక్కటి మేతను వేయాలని ప్రసవ వేదనతో ప్రాణం కంటే నాకు అప్పగించిన పని నేను ప్రేమిస్తే దైవజనుని నోట జీవజలపు ఓటలు పొంగి ప్రవహించడానికి దేవుడు కృప చూపిస్తాడు.